అందరికీ నమస్తే, PM7 వార్తలకి స్వాగతం. సో తెలంగాణలో Maha News ఆఫీస్ పైన జరిగిన దాడి ఘటన ఏదైతే ఉందో దానిపైన ఒక్కొక్క అధికారులు ఒక్కొక్కలాగా స్పందించడం జరుగుతుంది. BRS శ్రేణులు, BRS నాయకులు ఒకలాగా, ఇటు Congress వాళ్ళు ఒకలాగా. అయితే దీని గురించి చర్చించడానికి ప్రస్తుతం మనతో పాటు Telangana party general secretary Sandhya Reddy గారు ఉన్నారు. అయితే ఈవిడ ఎలా పరిగణిస్తున్నారు, అసలు దీన్ని నిరసనగా తీసుకోవాలా లేకపోతే దాడిగా తీసుకోవాలా అనేది చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనతో పాటు ఫోన్ ఇన్ లో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా. Maha News కానీ ఏ న్యూస్ అయినా దేని మీదైనా చర్చా కార్యక్రమం పెట్టినప్పుడు చాతగాని వాళ్ళు చేసే పని ఏంటి? ఇలాగే విధ్వంసం సృష్టిస్తారనమాట. మీకు అర్థమవుతుంది కదా తెలంగాణ ప్రజలారా, అధికారం కోల్పోయిన సంవత్సరాల లోపలనే వీళ్ళ మీద ఆరోపణలు వస్తుంటే వీళ్ళు చేసింది తప్పులు, వాళ్ళకి తెలుసు తప్పు అని, అయినా కూడా జర్నలిజం మీద వీళ్ళు గుండాయిజం చేసిండ్రు అంటే నిన్న మనం అందరం చూసినాము. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఖండించాలి. ఎందుకంటే జర్నలిజం అనేది ఎవరి సొత్తు కాదు. అది జర్నలిజం అనేది ప్రజల పక్షాన ప్రజాస్వామ్యంలో జర్నలిజం ఉంటది. వాళ్ళది ఉన్నది ఉన్నట్టుగా పార్టీలకు అతీతంగా ప్రజల కోసం వారధిగా ఉండే వ్యక్తులు జర్నలిజం. జర్నలిజం లేకపోతే ఈరోజు ఎవరం కూడా ఈ స్థాయిలో ఉండేవాళ్ళం కాదు. ఒకవేళ అలా సమయం వస్తే, ఒకవేళ ఆరోపణలు వస్తే కోర్టు ద్వారానో సమస్యను పరిష్కరించుకోవాలి. కానీ ఇది మనము విధ్వంసం సృష్టించేంత మాత్రాన అబద్ధాలు నిజాలు అబద్ధాలు కాలేవు కదా. కాబట్టి ఒకటే చెప్తున్నాను,
అయితే ఇప్పుడు జగదీష్ రెడ్డి గారు మాట్లాడారు నిన్న. సో ఆయన ఏమన్నారంటే, మేము జస్ట్ ఇది మేము నిరసన మాత్రమే చేసినాం, మేము దాడి చేస్తే ఇంకా అంతకు మించి ఉంటది, ఇది జస్ట్ నిరసన మాత్రమే అని చెప్పడం జరిగింది. అంటే దీని గురించి మీరేమంటారు?
అది బలిసిన మాటలు అంటారు. బలిసి కొవ్వెక్కి కొట్టుకుంటున్నాడు జగదీష్ రెడ్డి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు విద్యుత్ విషయంలోనే కానివ్వండి, ప్రతి విషయంలో అవినీతి పరుడు. ఆయన మీద ఆరోపణలు ఉన్నాయి. ఏం చేస్తాడు? భూమికి జానాలు లేడోడు గవే మాటలు మాట్లాడతారు. ఎందుకంటే ఒక గతంలో ఆయన ఒక మంత్రి స్థాయిలో ఉండి మాట్లాడితే మేము కూడా అదే స్థాయిలో రెస్పాండ్ అవుతాం. మేము విధ్వంసాలు సృష్టిస్తారంటే బొక్కలు ఇరగొడతారు, బొక్కలు ఇరగొట్టి అప్పుడు తీసుకుపోయి ఆయన లేస్తారు. మీ మీద ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఉన్న సమాచారాన్ని జర్నలిజం బయటికి తీసుకొచ్చింది ప్రజాస్వామ్యంలో. తీసుకొచ్చినప్పుడు అది ఆరోపణ వచ్చినప్పుడు అది కాదని చెప్పి మీ కోర్టు పరంగా ఎదుర్కోవాలి. కానీ ఇష్టం వచ్చినట్టుగా చేసి మేము ఏదైనా చేస్తామంటే తాట తీస్తారు. ఎవరు ఊరుకోరు తెలంగాణ ప్రజలు.
ఇప్పుడు న్యూస్ ఛానల్ పైన దాడి మొత్తం ఎట్లా అంటే ఇంకా రాళ్ళు వాళ్ళ మీదికి విసరడం, అక్కడ ఉన్న ఫర్నిచర్ అంతా కూడా ధ్వంసం చేయడం. అంటే ఇప్పుడు వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కూర్చొని మాట్లాడుకోవడమా లేకపోతే లీగల్ గా వెళ్ళడమా, ఈ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా చూస్ చేసుకోకుండా డైరెక్ట్ గా వెళ్ళి దాడి చేయడం అనేది ఎంతవరకు మీరు సమర్థిస్తారా లేకపోతే ఎట్లా మాట్లాడతారు?
ఎట్లా సమర్థిస్తారమ్మా? నేను చెప్తున్నా, ఎవరైనా సమర్థిస్తారా కదా? ఏ పార్టీ అయినా సమర్థిస్తుందా?
ప్రజాస్వామ్యంలో మీరు జర్నలిజము ఎవరు రేవంత్ రెడ్డి గారు స్పందించారు ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదని, మా పిసిసి గారు వచ్చారు, మా ఎంపీలు వచ్చారు, మినిస్టర్స్ వచ్చారు, అన్ని సందర్శించి చూసాము. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరైనా బుద్ధున్నోడు ఎవడన్నా దాన్ని ఓకే మంచి పని చేసిరంటారమ్మా, అది కరెక్ట్ కాదు. అది ఒకటే ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటమి అనేది పార్టీలకు కామన్. అది ఒక పార్టీ గెలిచిందంటే ఒక పార్టీ నష్టపోయినప్పుడు వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి తప్ప, ఇవాళ ఫోన్ ట్యాపింగ్ అనేది Congress పార్టీ చేయట్లేదమ్మా. దానికి ఒక యంత్రాంగం ఉంటుంది. ఆ యంత్రాంగం ప్రకారంగానే వాళ్ళ జర్నలిజం అంటేనే వాళ్ళ దగ్గర ఎంతో అంత న్యూస్ ఉంటేనే వాళ్ళు బయటికి చెప్తారు. వాళ్ళు ఇదే కాదు, ఎప్పుడైనా తెలంగాణ ఉద్యమంలో కూడా ప్రజలను ఉసిగొల్పి ఎంతో మంది పిల్లల ప్రాణాలు పోయినాయంటే ఈరోజు కేసీఆర్ కుటుంబమే. ఇవాళ BRS పార్టీ అనేది ప్రజల ప్రాణాలు దీనికే ఉంది తప్ప ప్రజల అవసరాల కోసం కాదు. వాళ్ళకు ఒక భరోసా కల్పించదు, ఒక భద్రత కల్పించదు. మేము అదే చెప్పాం, Congress పార్టీ రాజకీయాలకు ఎప్పుడు కూడా చోటునివ్వకుండా ప్రజల పక్షాన ఉంటూ ప్రజల సమస్యలపైనే పోరాడుతుంది తప్ప ఇలా విధ్వంసాలు సృష్టించడం అనేది ఏకీభవించదు. మేము చెయ్యం కూడా అలాంటివి, ఎవరైనా చేసినా కూడా తాట తీస్తాం. కాబట్టి ఇది ఇవాళ మహా న్యూస్ లో జరగచ్చు, రేపు మీ న్యూస్ లో జరగచ్చు, లేకపోతే ఇవాళ మేము ఏదన్నా మాట్లాడితే మా ఇంటి మీద కూడా జరగచ్చు. కాబట్టి ఎదుర్కోలేక చేతగానితనంతోని విధ్వంసాలు సృష్టించి కోర్టులో పోయేసి ఒకటే రోజు బెయిల్ తెచ్చుకున్నాం, మేము పెద్ద గొప్పోళ్ళం అని కాదు. దానికి కథ, కర్త, క్రియ, కర్మ అన్ని ఉంటాయి, అన్ని అనుభవించాల్సి వస్తుంది. ప్రజాస్వామ్యంలో జర్నలిజం అనేది ఇవాళ రాజ్యాంగం మనకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. ఆ స్వేచ్ఛనిచ్చినప్పుడు మాట్లాడుతున్నప్పుడు మీకు ఏదైనా ఇబ్బందులు కలిగినప్పుడు కోర్టులకు పోయి చూసుకోవాలి. అక్కడ మీరు చెప్పాలి మనకు ఇక్కడ మీది ఇది, మాది ఇది కాదు, ఇది కరెక్ట్, ఇది రైట్ అని. ఇవి ఈ రోజు ప్రభాకర్ రావు గారిని అమెరికా నుంచి ఎందుకు పిలిపించాం, మనకేం పని లేకనా? ఇవాళ ఒక ప్రభుత్వం తరఫున ఇవాళ ప్రభాకర్ రావు గారిని కొంతమందిని కూడా ఈరోజు కాల్ రికార్డులో ఎవరెవరు భాగస్వాములు ఉన్నారు అనేది కూడా ఇవాళ Congress గవర్నమెంట్ చూస్తుంది. ఎందుకంటే Congress గవర్నమెంట్ ఇవాళ 10 లక్షల మంది ఫోన్లు ట్యాపింగ్ చేసినామని ప్రజలే చెప్తున్నారు. Congress గవర్నమెంట్ ఫిర్యాదులు వచ్చినప్పుడు మేము కంపల్సరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రం ఇలాంటి కేసులు అయితే కంపల్సరీ చెప్తాము. అది ఆరోపణ వచ్చింది, అది కాదా నిజమా కాదా అనేది నిరూపించుకునేంత లోపు మీరు సమన్వయం పాటించాలి. మీరు విచక్షణ కోల్పోయి ఇష్టం వచ్చినట్టుగా చేస్తారంటే ఎవరు ఊరుకోరు. ఎవరు ఎందుకు ఊరుకుంటారమ్మా? ఏదున్నా సమాధానం మీరు చూపించాలి ప్రజలకు. ఇంత క్లియర్ గా, ఇంత క్లారిటీ కేటీఆర్ గారు చెప్పారు, మేము 10 లక్షల ఫోన్ ట్యాపింగ్లు చేసినామంట, అన్ని ఎందుకు చేస్తాం, చేస్తే మేము 10 20 చేసాడు. ఆ 10 20 చేసిన దానికన్నా కొంచెమన్నా బుద్ధి ఉంది ఆయనకి? ఎందుకు చేస్తారమ్మా? ఎవరు పర్సనల్ ఫోన్లు ఎవరు మాట్లాడే
అంటే ఒప్పుకున్నారు అంటారు వాళ్ళు.
ఒప్పుకున్నాడు ఆయన, చెప్పాడు కదా. మీరు మీ విజువల్స్ లోనే చూడండి, మీడియా విజువల్స్ లోనే ఉన్నది. ఏదో పార్టీ మీటింగ్ లో వెళ్ళినప్పుడు మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నాడు, ఆయన నవ్వుతూ చెప్తున్నాడు. వాడికి అంత ఇష్టం అన్నమాట, ఎవరన్నా ఫోన్లు మాట్లాడి విని ఆనందపడేది. అంటే చెప్తున్నా కదా, వాళ్ళకి ఎట్లుంటది అంటే ఎవరన్నా ఫోన్లు మనం వినడానికి ఇబ్బంది పడుతుంటాం కదమ్మా. పర్సనల్ ఫోన్లు వాళ్ళ డేటా తీసుకొని పర్సనల్ వాళ్ళని తీసుకొని బ్లాక్ మెయిలింగ్ చేసి వాస్తవాన్ని కూడా ఇలా కొంతమంది అందరికి అనుమానాలు వస్తున్నాయి. కొంతమంది హీరోయిన్లు విడిపోయిండ్రు అంటున్నారు, కొంతమంది కుటుంబాలు నాశనమైనాయి అంటున్నారు, కొంతమంది జాబులు పోయినాయి అంటారు, కొంతమంది ఎమ్మెల్యేలు ఓడిపోయిండ్రు అంటారు, కొంతమంది ప్రజాస్వామ్యంలో ఇట్లాంటివి ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే మరి వీళ్ళు ఒకటి రెండు కాదు, మీకు ఎప్పుడు తెలంగాణలో ప్రజలు మీకు ఏమిచ్చారు అవకాశము? తెలంగాణ ప్రజలకు నీళ్లు, నియామకాలు, ఉద్యోగాలు, భద్రత కల్పించాలి అని చెప్పేసి Congress పార్టీ తెలంగాణ ఇచ్చినా కూడా మీరు తెలంగాణ కోసం మీరు పోరాటం చేసిండ్రు, ఒక భాగస్వామి అని చెప్పి వాళ్ళ కేసీఆర్ గారు నమ్మి తెలంగాణను మీ చేతిలో పెడితే తెలంగాణ ప్రజల వాయిస్ రికార్డ్ చేస్తారా, వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తారా? How dare you అండి, ఎంత డేర్ ఉండాలి వీళ్ళకి? వీళ్ళకి కొంచెమన్నా బుద్ధి ఉందా? కేసు కోర్టులో నడుస్తున్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి కదా. మేము అనేది ఏంటంటే ఇలా Congress పార్టీ నుంచి మనం మాట్లాడేది Congress పార్టీ రిప్రజెంటేటివ్ నుంచే మాట్లాడాలి. ఇవాళ BRS పార్టీ కార్యకర్త ఏది చేసినా కూడా ఇవాళ అక్కడ కేసీఆర్ గారికే వస్తుంది. Congress పార్టీ నుంచి మేము ఏం చేసినా Congress పార్టీకే వర్తిస్తుంది. కాబట్టి మనము ఏది చేసినా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు ఏదైనా కూడా ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు, అదే నీ ఫ్యామిలీ ప్రాబ్లమో, నీ ఇంట్లో ప్రాబ్లమో, లేకపోతే పక్కింటి ప్రాబ్లమో, ఏదో ప్రాబ్లం ఉందనుకోండి, అది వేరు. అది మీరు ఎక్కడ మాట్లాడుకున్నా చెల్తుంది. కానీ పబ్లిక్ కి మనం ఒక జవాబుదారిగా ఉండి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడితే ఎవరు ఊరుకోరు. ఏ జర్నలిజాన్ని కూడా నొక్కే ప్రయత్నం చేయొద్దు. ఇది చాలా తప్పు. ముమ్మాటికి Congress పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. మీకు అండగా ఉంటాము, రక్షణ కల్పించాల్సిన బాధ్యత మాకుంది. ప్రతి రంగానికి మెయిన్ గా ఇవాళ ఆ జర్నలిజం లేడీస్ అమ్మాయిలు కూడా పాపం ఎక్కడంటే అక్కడ వెళ్తుంటారు వార్తల కోసం, వారికి కూడా భద్రత కల్పిస్తాము. వాళ్ళు ఒక ఆఫీస్కి వచ్చి అంత కళ్ళ ముందు అంత జరిగిన తర్వాత కూడా వివరణ ఇవ్వాల్సి వస్తుంది వాళ్ళు తప్పకుండా. ఏదో మేము చేస్తున్నాము చేతగానోళ్ళు చేసే తనం కాదు, కంపల్సరీ ప్రతి దానికి మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఇంకా వేరే ఛానల్స్ చేస్తా అంటున్నారు కదా, అప్పుడు చేయండి చూద్దాం. మీకు అంత ఉందంటున్నారు కదా. ఇప్పుడు నిప్పుని బట్టలో ఎంతసేపు దాచి పెడతారమ్మా
ఇప్పుడు అంతే.
చెప్పండి?
ఇప్పుడు BRS పార్టీ వాళ్ళు చూసుకున్నట్లయితే అధికారం లేదు కాబట్టి భరించలేక, ఇప్పుడు ఒక 2 సంవత్సరాలు అధికారంలో లేనందుకు భరించలేక ఇవన్నీ చేస్తున్నారేమో అని పరిగణించవచ్చు అట్లా?
పరిగణించి వచ్చేదమ్మా. అధికారం పోయిన తర్వాత మతస్థిమితం కోల్పోయినరు వాళ్ళు. చెప్పేదేముంది, అది క్లియర్ గా క్లారిటీగా అర్థమవుతుంది కదా. సమన్వయం పాటించట్లేదు వాళ్ళు.
అంటే ఇప్పుడు వీళ్ళది ఎట్లుందంటే మనం ప్రాంతీయ పార్టీలు ఇవేవైతే ఉన్నాయో అధికారం లేకపోతే అంటే రాష్ట్రాన్ని గాని దేశాన్ని గాని డెవలప్ చేయలేమా? ఖచ్చితంగా జాతీయ పార్టీలు అయితేనే రాష్ట్రాన్ని దేశాన్ని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుందా?
మా ప్రాంతీయ పార్టీ అయినా జాతీయ పార్టీ అయినా ప్రజలకు దగ్గరగా వారధిగా ఉండాలి, సమన్వయం ఉండాలి, ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ధైర్యం ఉండాలి, భరోసా ఇవ్వాలి. ఇవన్నీ ఉన్నప్పుడే పార్టీలు మనుగడ ఉంటుంది తప్ప అసలు కేసీఆర్ అనే వ్యక్తే లేడు, ఎక్కడున్నాడో కూడా తెలియదు. ఆయన ఎమ్మెల్యేగా గెలిచిండు, మాజీ సీఎంగా అడ్రస్సే లేదు ఆయనది. ఇవాళ మంత్రులు ఎక్కడున్నారో, మాజీ మంత్రులు ఎక్కడున్నారో తెలియదు.
మీరేమో ఇప్పుడు కేసీఆర్ లేడు అని అంటున్నారు. ఇక్కడ జగదీష్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే ఆయన ప్రాణాలు పణంగా పెట్టి రాష్ట్రాన్ని పట్టుకొని వస్తే మీరు మాట్లాడేది గిదా, మీరు చేసేది గిదా అని న్యూస్ ఛానళ్ళ మీద ఇట్లా మాట్లాడుతున్నారు.
ఇక చాలే అమ్మా, ఆ సోది ఎందుకమ్మా, ఆ సోది చెప్పుకోవడం అమ్మా. ఒకటినమ్మా, ప్రాణాలు పదంగా ప్రాణం అయితే ఏం పోలే, వాళ్ళది ఏం పోదమ్మా. వాళ్ళకు గ్యాస్ నల్లు పోస్తారు కానీ అగ్గిపెట్టెలు దొరకవు. వాళ్ళకు గ్యాస్ నల్ పోసుకుంటారు, అగ్గిపెట్టెలు దొరకవు. ఇవన్నీ పిచ్చి మాటలు ఎందుకమ్మా? 10 సంవత్సరాలు అధికారం ఇచ్చిర్రు తెలంగాణ ప్రజలు, ప్రాణంగా ప్రాణంగా పెట్టిరని ఇచ్చిరేమో. మరి ఏం చేసినావు? 10 సంవత్సరం తెలంగాణని బిచ్చగాలని చేసినావు. ఇవాళ అప్పుల కుప్పలు చేసేసి, రికార్డులు చేసేసి, బ్లాక్ మెయిలింగ్ చేసేసి, కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి చేసి, ఇంజనీర్ల మీద దోసి, వాళ్ళ కుటుంబాలు నాశనం చేసి, ఇంత తెలంగాణ అమరవీరుల పిల్లల జీవితాలు నాశనం చేసి, ఆ ఉసురంతా తలిగి ఇలా కొడుకు బిడ్డ అత్తే తలా ఒదికు జైలుకు పోటీ కేసుల పోటీ తిరుగుతున్నారు. ఇది ప్రజాస్వామ్యం కరెక్ట్ కాదు. ఇది పూర్తిగా మేము ఖండిస్తున్నాం అమ్మ.
అంటే ఇప్పుడు ఈ Maha News ఛానల్ ఎక్కువగా వీళ్ళని ఫోకస్ చేసి వీళ్ళు చేసిన కార్యక్రమాలు అన్ని కూడా బయట పెడుతున్నారు కాబట్టి దాడి చేస్తున్నారు. అంటే ఉన్న మాట అంటే ఊళ్ళకెళ్ళెళ్ళు అన్నట్టు చేస్తున్నారు అని అనుకోవచ్చా?
అనుకోవచ్చమ్మా. ఇప్పుడు వాళ్ళు నిజాలు చెప్పారు కాబట్టి అది చేసిండ్రు. మరి నిజాలు చెప్పినప్పుడు కంపల్సరీ గతంలో కూడా చాలా సార్లు చూసాం కదా మనం. ఒకసారి అప్పుడు ఏదో లగడపాటి గారు అప్పుడు గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అదే TV5 ఛానల్లోనో ఏమో ఆయన ఏదో మాట్లాడుతున్నప్పుడు బయటకు వచ్చినప్పుడు ఆయన ఉరికించి కొట్టిండ్రు. ఇదే తెలంగాణ ఉద్యమకారులు అంటే. అప్పుడు ఆయన ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది కాబట్టి ఆయన మాట్లాడింది ఐడియా లేదు. బట్ అప్పుడు ఆ చేసి విధ్వంసాలు అప్పుడు BRS పార్టీ నాయకులే. అప్పుడు అంటే తెలంగాణ కోసం మా తెలంగాణ మాకు కావాలన్నప్పుడు ఆంధ్ర విషయం మాట్లాడిండ్రు అంటే ఆ విషయం కూడా ఏదైనా మాట్లాడినా కూడా ఆయన భావజాలం చెప్పినప్పుడు మనము మనం ప్రభుత్వ పరంగానో లేకపోతే కోర్టు పరంగానో పోయి ఎదుర్కోవాలి తప్ప దాడులు చేయడం అనేది అది కరెక్ట్ కాదు. ఇవాళ Maha News, ఇవాళ మీ న్యూస్, లేకపోతే ఇంకో న్యూస్, ఏ న్యూస్ అయినా కూడా అది కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. ఏదేమైనా కూడా శిక్ష కంపల్సరీ
అంటే ఇప్పుడు ఇక్కడ BRS పార్టీ వాళ్ళు ఎక్కువగా ఉద్యమాలు అంటే ఇంక ఇట్లా దాడులు చేయాలి అని ఇంపోజ్ చేస్తున్నారా?
తెలీదమ్మా, వాళ్ళని పిలిపించి వాళ్ళని కూర్చోబెట్టి ఒక BRS వాళ్ళని పిలిపించి ఎందుకు చేసిరని అడగండి. వాళ్ళు చెప్పినాను కదమ్మా మీకు, అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళకు అంతే పిచ్చోళ్ళు అయిపోయినరు.
మీరేమనుకుంటున్నారు?
పిచ్చోళ్ళు అయిపోయారు కాబట్టి పిచ్చోళ్ళలాగా ప్రవర్తిస్తారు. మంచోళ్ళు ఎవరు చేస్తాడమ్మా? అవి నువ్వు నేను చేస్తావు పోయి చేయలేం కదా. పిచ్చోళ్ళు కాబట్టి చేస్తున్నారు, రెచ్చగొడుతున్నారు.
లేదు, బ్యాక్ డ్రాప్ లో ఏం తెలుస్తుంది అంటే BRS వాళ్ళని రెచ్చగొట్టింది అసలు Congress వాళ్ళే, వాళ్ళే చేపిస్తున్నారు అని అంటున్నారు. మరి మీరేమంటారు?
బుద్ధి ఉండాలి కొంచెమన్నా, చెప్పినోనికి బుద్ధి ఉండాలి, సిగ్గు ఉండాలి. Congress కి ఏం పని లేదా? Congress కి ఏం పని లేదా అమ్మా? మేమెందుకు చెప్పేసాం? మాకేం అవసరం అమ్మా? ఏముంది మా దగ్గర? ఏముంది? మేమేమన్నా రికార్డులు చేసినామా? లేకపోతే మేము దోసుకొచ్చుకున్నామా? లేకపోతే ఎవరినన్నా ఏమన్నా చేసినామా? Congress పార్టీ ప్రజల పక్షాన ఉంటదమ్మా, పనిచేస్తుంది. అధికారం లేకుండా పనిచేస్తుంది, అధికారం ఉన్నా పనిచేస్తుంది. దాని వెనక ఎవరో ఈ గాలి మాటలన్నీ మనం మాట్లాడి అనవసరంగా డిస్కషన్ చేసుకోవడం కూడా వేస్ట్. దీనికి దానికి ఏమైనా సందర్భం ఉందా? చేసింది వాళ్ళు ఖండిస్తున్నారని మమ్మల్ని అడగాలి. డెఫినెట్ గా ఖండిస్తాం, why not? ఇదే కాదు, ఏ విషయమైనా మేము ఖండిస్తాం. ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా పోయినప్పుడు అందరినీ ఖండిస్తాము, శిక్ష కంపల్సరీ వేపిస్తాము కంపల్సరీ. రేవంత్ రెడ్డి గారు ఇలాంటి విషయాలలో అస్సలు ఊరుకోరు. ఆయన ఒక ప్రజలకు ఒక జవాబుదారుగా ఉన్నాడు కాబట్టి ప్రజాస్వామ్యంలో ఫస్ట్ స్పందించిందే రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఏదైనా మమ్మల్ని ఎన్నో 100 రకాలుగా మమ్మల్ని మా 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 Congress పార్టీ గురించి 100 ఛానల్స్ 100 పేపర్లు రాస్తారు. రాసినంత మాత్రమే అవి నిజాలు అయిపోవు కదమ్మా. ఎవరికి స్వేచ్ఛ ఉంది, రాసుకుంటున్నారు. అట్లా కాదని చెప్పి మేము చేతులతో చూపిస్తే చేతుల ప్రభుత్వం ఇది. ప్రతిదానికి మనం స్పందించి ఎవడో కీన్కొస్తగాడు గొట్టంగాడు ఏదో మాట్లాడినా అని చెప్పేసి మనము చెప్పగానే కరెక్ట్ కాదు కదమ్మా. అవన్నీ కూడా మనం పట్టించుకోవద్దు. పూర్తిగా మీ టీవీ మా టీవీ ఏ టీవీ అయినా ఏది జరిగినా కూడా మనం అందరం ఖండిద్దాం.